Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ద్రౌపదీదేవి మహిమ. వ్యాస మహాభారతం ప్రకారం ద్రౌపదీదేవి పంచపాండవుల సహధర్మిణి, మహాభారతంలోని ఒక అద్భుతమైన పాత్ర. ఆమె ధైర్యం, పతివ్రత ధర్మం, విజ్ఞానం మరియు న్యాయబద్ధతకు చిహ్నంగా నిలుస్తుంది. అగ్ని సంభూత దివ్య జననం. ద్రౌపది కేవలం మానవురాలే కాదు, ఆమె అగ్నికుండం నుండి అవతరించింది. ద్రుపద మహారాజు తన శత్రువు ద్రోణాచార్యునిపై ప్రతీకారం తీర్చుకోవడానికి చేసిన యజ్ఞంలో అగ్నికుండం నుండి ఇద్దరు శిశువులు జన్మించారు, దృష్టద్యుమ్నుడు మరియు ద్రౌపది. అందుకే ఆమెను యజ్ఞసేని, అగ్నిజ అని పిలుస్తారు. అత్యుత్తమ పతివ్రతా ధర్మం. ద్రౌపది ఐదుగురుల భర్తల పట్ల సమాన ప్రేమతో, శ్రద్ధతో, నిష్ఠతో ఉండేది. ఆమెకు శ్రీకృష్ణుని వంటి మిత్రుడు ఉండడం ఆమె ధర్మాన్ని మరింత బలపరిచింది. శ్రీకృష్ణుడు ఆమెను సఖి, శ్రేయోమిత్రి అని సంబోధించేవాడు. ద్రౌపది అతని మీద అపార భక్తిని ఉంచింది. వాస్తవానికి ద్రౌపదికి అత్యంత సమీపుడైన దేవుడు శ్రీకృష్ణుడు. చిరస్మరణీయ దుఃఖాన్ని ఎదుర్కొన్న ధైర్యవతి. వస్త్రాపహరణ ఘటనలో ఆమె చెప్పిన శ్లోకాలు ధర్మానికి గళమిచ్చినవి. ఈ ఘట్టం ఆమె నిరీక్షణ, ధైర్యం, న్యాయం కోసం నిలబడిన విధానాన్ని చాటుతుంది. ద్రౌపది ప్రతిజ్ఞ అసలైన శక్తి రూపిణి. వనవాస సమయంలో ఆమె తీసుకున్న ప్రతిజ్ఞ, నా జడలకు దుశ్శాసనుని రక్తాన్ని పూసేంత వరకు జడ ముడి వెయ్యబోను, ఈ లోకంలో నాకు తృప్తి లేదా ప్రశాంతత కలగదు. ఈ శపథం ఆమె చేయబడిన అవమానానికి ప్రతిగా ఒక విధమైన న్యాయం కోరే శక్తివంతమైన ధర్మ ప్రతిజ్ఞ. ఇది ఆమె ఆత్మగౌరవానికి నిలువెత్తు నిదర్శనం. మాతృస్వరూపిణి, పాండవులకు మార్గదర్శిని. వనవాసంలో, అజ్ఞాతవాసంలో ద్రౌపది పాండవులకు ధైర్యాన్ని నిలిపింది. ఆమె ఉన్నంత వరకు వారు ధర్మాన్ని విడవలేదు. ఆమె వారి విజయానికి మూలాధారంగా నిలిచింది. ద్రౌపది శక్తి, భక్తి, న్యాయం, ధర్మం యొక్క సంయుక్త రూపం. ఆమె ఒక రాణి మాత్రమే కాదు, ఒక శక్తి స్వరూపిణి, అగ్నిజనిత మాతృశక్తి. వ్యాస మహాభారతంలో ఆమె పాత్ర ఒక స్త్రీ యొక్క గౌరవాన్ని, సమర్థతను మరియు ధైర్యాన్ని నిలబెడుతుంది. ఇదే ద్రౌపదీదేవి మహిమ.
ఏందాడ కాలుకు తగిలింది?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి.
ఏందాడ కాలుకు తగిలింది నాకు?
అలాగే మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.
చెమట కారిపోతుంది.
Thanks for watching. Thank you. Have a nice day.
ఎందుకు వద్దులే, సరిపోయిందిలే.